జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడకూడదు. సో ఆయన చేసినటువంటి వికృత చేష్టలన్నీ కూడా అందరూ చూసాం. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆయన నీతి సూక్తులు వల్లెవేస్తున్నారు అనేది పాలడుగు వినీల గారు చెప్తున్నటువంటి మాటలు. ఏమంటారు?
సరే, రాయపాటి అరుణ గారు కూడా మాట్లాడితే అందరు కలిపి సమాధానం చెప్తారు అనుకున్నా. సరే పర్లేదు, మీరు
లేదు లాస్ట్లో అంటే మీకు సమాధానం చెప్పడానికి ఒకరు కావాలి కాబట్టి సో రాయపాటి గారు ఉంటారు, ముందు మీరు మాట్లాడండి.
అంటే మేము ప్రతిపక్షం కదా వాళ్ళు, అందుకే వాళ్ళిద్దరు ఒకటే పార్టీ అన్నప్పుడు ఒకళ్ళు సమాధానం చెప్పేది వింతగా ఉంది, మీరు కూడా వింతగా అడుగుతుంటే సరే పర్లేదు, మేము తర్వాత అయినా చెప్తాను, నో ఇష్యూ.
పర్లేదు పర్లేదు సార్, క్యారీ ఓకే చెప్పండి.
కానీ ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ మీద మీరు డిబేట్ పెట్టారని నేను అనుకుంటున్నా, అట్లానే జరుగుతుందేమో అని అనుకున్నా. నేను జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ప్రెస్ మీట్ లో దానికి సంబంధించి తెలుగుదేశం వాళ్ళు ఒక 6 మంత్రులు, ఒక 3 ఎమ్మెల్యేలు, ఒక 2 తెలుగుదేశం నాయకులు, మొత్తంగా ఒక 11-12 మంది వచ్చి నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి ప్రెస్ మీట్ మీద ఏమైనా సమాధానం చెప్తారేమో అని చూస్తే పొద్దున్నే పేపర్లో జగన్ నువ్వు నీచుడివి, జగన్ నువ్వు దుర్మార్గుడివి, జగన్ నీకు మాట్లాడే హక్కు లేదు, నీకు 11 వచ్చినాయి, ఓరి నీ జీవితాలు భార్య. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్ మీద మీరు సమాధానం చెప్పమని మీకు తెలుగుదేశం వాళ్ళు పంపిస్తే మీరేంది ఇట్లా మాట్లాడతారు అనుకుంటే, సరే వాళ్ళది అయిపోయింది కదా, డిబేట్కి వచ్చారు కదా, డిబేట్కి వచ్చిన తెలుగుదేశం మహిళన్నా దాని మీద ఏమన్నా మాట్లాడతారేమో అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న 13 నెలల కాలంలో 1,75,000 కోట్ల రూపాయల అప్పులు బడ్జెట్ లోపల బడ్జెట్ బయట అమరావతి పేరుతో మొత్తం తీసుకొని వచ్చారు. 1,75,000 కోట్ల అప్పులు ఏం చేశారు? ఒక్కటంటే ఒక పథకం కూడా మీరు ఇవ్వలేదు. ఒకటే ఒక పథకం, అది కూడా 15,000 13,000, అది కూడా కొంతమందికే ఇచ్చారు. మిగిలిన పథకాలు ఏమైనాయి? సూపర్ 6 లో నీకు 18 ఏమైంది, నీకు 20 ఏమైంది, నీకు 36 నిరుద్యోగ భృతి ఏమైంది, ఉచిత బస్సు ఏమైంది? 13 నెలలు అయిపోయింది, సంవత్సరం దాటి రెండో సంవత్సరంలో కూడా వచ్చాం, రైతు భరోసా ఒక్కట్లేదు. ఇదే విధంగా కరేడుకు సంబంధించి ఆల్రెడీ ఇండోసోల్ ఆల్రెడీ భూసేకరణ రాష్ట్ర ప్రభుత్వం చేసి ఏదైతే రేవూరు చేవూరు దగ్గర ఇస్తే ఆ భూములు కాదని ఇప్పుడు కరేడు దగ్గర ఎందుకు ఇస్తున్నారు? ఏదైతే బీసీ మహిళకు సంబంధించి మొన్న గుడివాడలో జరిగినటువంటి బీసీ మహిళ మీద జరిగినటువంటి దాడి, వాళ్ళ కారంతా పగలగొట్టి గంటన్నర పాటు ఆమెను రోడ్డు మీదే తెలుగుదేశం మోకలో ఏదైతే అడ్డగించి ఆపేసి దాడి చేసినటువంటి ప్రయత్నం, వీటన్నిటి మీద సమాధానాలు ఏమన్నా చెప్తారంటే మీరు 5 ఏళ్ల క్రితం వచ్చారు, అప్పుడు అది చేశారు, అప్పుడు ఏదో దళిత డాక్టరు, లేదంటే సుధాకరు పిచ్చి ఇది, లేదంటే జగన్ నువ్వు అది, నీ మీద 11 కేసులు ఉన్నాయి, 43,000 కోట్లు తినేసి ఎవరు చెప్పాడు 43,000 కోట్లు? తెలియపోతే తెలుసుకోండి. ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి అమ్మ మీరు మాట్లాడేటప్పుడు నేను విన్నా,
ఓకే.
ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారు దేని మీద బయట ఉన్నాడు?
మాట్లాడండి.
ఆయన ఏమన్నా సొద్దపోసని బయట ఉన్నాడా? స్కిల్ డెవలప్మెంట్ లో హెల్త్ ఇష్యూస్ మీద బెయిల్ మీద బయట ఉన్నాడు, మద్యం కుంభకోణంలో బెయిల్ మీద బయట ఉన్నాడు, అమరావతి భూముల కుంభకోణంలో బెయిల్ మీద బయట ఉన్నాడు, అంతకుముందు 18 అవినీతి కేసులో స్టేలు తెచ్చుకొని ఉన్నాడు, ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్ గా కళ్ళు చెవులు ఉన్న వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు మాట్లాడాడని క్లియర్ కట్ గా తెలుసు. మీరు నీతి సూక్తులు మాట్లాడితే ఎట్లా? చంద్రబాబు నాయుడు పెద్ద శుద్ధపోస కాదమ్మా.
ఈ రాష్ట్రంలోనే అవినీతికి పెద్ద బ్రాండ్ అంబాసిడర్ ఉంటే చంద్రబాబు నాయుడు. ఇప్పుడు దేని మీద బయట ఉన్నాడు చంద్రబాబు నాయుడు చెప్పండి? బెయిల్ మీద బయట ఉన్నాడా లేదా? మాట్లాడితే మీరు జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఉన్నాడు, అడిగింది ఏంటి, మీరు సమాధానం ఏంది?
స్కిల్ డెవలప్మెంట్ లో ఒక నిమిషం వెంకటరెడ్డి
1,75,000 కోట్లు అప్పులు చేసి ఏం చేశారంటే దానికి సమాధానం చెప్పడం
గారు
వస్తాను మేడం,
చేత కాదు.
3,000 కోట్లు అన్నారు, మరి
కాదు కాదండి, ఎందుకు అప్పులు చేసి
వస్తాను.
నిరూపించలేకపోయారు.
జగన్మోహన్ రెడ్డి గారు వినాలమ్మా, మీరు మాట్లాడేటప్పుడు నేను ఉన్నా కదా, వినండి.
27 లక్షలు అన్నారు, ఆ 27 లక్షలు నిరూపించలేకపోయారు.
యా వినీల్ గారు ఉండండి ప్లీజ్.
ఇవాళ మద్యం కుంభకోణం దేశం
చంద్రబాబు
నేను
మొత్తం
నాయుడు దేని మీద బయట ఉన్నాడు?
అడుగుతా, నేను ఇస్తా, మీకు టైం ఇస్తాను,
అవార్డు 3,500 కోట్ల రూపాయల మద్యం
చంద్రబాబు నాయుడు దేని మీద బయట ఉన్నాడు?
నేను మీకు ఇస్తా.
మీ హయాంలో జరిగింది.
రోగాలకు సంబంధించిన బెయిల్ మీద బయట ఉన్నాడు.
సిట్
వినీల్ గారు
మద్యం కుంభకోణంలో
నివేదిక ఇస్తుంది.
ఒక్క నిమిషం ఆగండి.
బెయిల్ మీద బయట ఉన్నాడు.
వారి వర్షన్, వెంకటరెడ్డి గారి వర్షన్ తీసుకుని నాకు మాట్లాడతాను.
కాదండి, అడిగిన దానికి సమాధానం మీ మంత్రులకి చేత కాదు, మీకు వచ్చే అధికార ప్రతినిధులకి చేత కాదు.
ఓకే ఓకేనండి.
దానికి సమాధానం చెప్పమంటే వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి నువ్వేంటి వికృత చేష్టలు, ఎవడు వికృత చేష్టలు చేస్తుంది? రెడ్ బుక్ అనేటటువంటిది ఒకటి పుస్తకం పట్టుకొని పెద్ద పెద్ద ప్లకార్డులు, సారీ పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టి ఓ రెడ్ బుక్ లో అంతు చూస్తా, ఒక్కొక్కటిని అంటే బట్టలు లేకుండా నడిపిస్తా, ఇవన్నీ మాట్లాడింది ఎవరమ్మా? సినిమా డైలాగు ఎవరో పట్టుకొని వస్తే దాన్ని ఎందుకు సీరియస్ గా తీసుకుంటున్నారు? సినిమా డైలాగ్ సిల్లీగా మీరు ఇందాకన్నారు ఇంద్రా సినిమాలో పీక కోసేస్తా, మొక్కే కదా అని పీకేస్తే అని పీక కోసేస్తా అని, ఆ కోసేస్తే ఎట్లుంటది అన్నారు కదా. చంద్రబాబు నాయుడు వెళ్తున్నా కూడా చెట్లు నరుకుతున్నారు. ఎవరన్నా చంద్రబాబు నాయుడు పేక కోయమన్నారా? తప్పు కదా అట్లా మాట్లాడితే, చెంపలు వాయించాలి కదా వాళ్ళది. మరి మీరు మాట్లాడిన అదే కదా. మరి సినిమా డైలాగులు మీరు చెబితే తప్పులేదు. ఎవడో ప్లకార్డు ప్రదర్శిస్తే, అది కూడా మీ తెలుగుదేశానికి సంబంధించినటువంటి కార్యకర్త ప్లకార్డు ప్రదర్శిస్తే అతని మీద చచ్చిపోయిందండి. ఆ ప్లకార్డు ప్రదర్శించిన వ్యక్తి పేరు మర్చిపోయారు ఇప్పటికి. అతను రిమాండ్కి వెళ్ళాడు, మళ్ళీ బెయిల్ మీద వచ్చాడో లేదో ఎవరికి తెలియదు, దాన్ని వదిలేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటే దాన్ని సమర్థించారంట. ఇప్పుడు నేను అడుగుతున్నానమ్మా, ఇదేంటి ఒకసారి వినండి. కుర్చీ మడతపెట్టి ఒకసారి చూడండి సార్, ఇది
జగన్
ఒక్క సెకండ్ సార్. ఇది మీకు నారా లోకేష్
సరే ఇదిగో జగన్.
కుర్చీ మడతపెట్టి నారా లోకేష్ డైరెక్ట్ గా మీటింగ్ లో మాట్లాడితే ఇది ఏ సినిమాలో డైలాగ్ అండి? ఎందుకు మాట్లాడారు? చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఒకసారి ఆయన మాట్లాడిన మాట్లాడండి సార్. ఎవడన్నా ఇట్లా ఇట్లా మాట్లాడుతారు మరి సినిమా డైలాగులు?
YCP కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా TDP కార్యకర్తలు జన సైనికులు ప్రజలు కుర్చీలు మడత పెడతారు.
ఏమండి ఇది ఏ సినిమాలో డైలాగ్ అండి? మనం కుర్చీలు మడత పెట్టొచ్చు, కుర్చీలు మడత పెట్టి చూపించవచ్చు. ఇంటర్మీడియట్ 3 గ్రూపులు 3 సార్లు పాస్ గల ఆయనేమో మీ సీఎం సాబుకు చెప్పండి వకీల్ సాబు వస్తున్నాడు అని అన్నాడు. మరి ఈయనేం వకీల్ సాబు? యాడ్ నుంచి భీమ్లా నాయక్ ట్రీట్మెంట్ ఇస్తా మీకు, భీమ్లా నాయక్ కోటింగ్ ఇస్తా, మనల్ని ఎవరు ఆపేది?
ఏమన్నా ఇవన్నీ సినిమా డైలాగులు కదా, ఇవన్నీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలా, సినిమా డైలాగులా? మేమేం సినిమా డైలాగ్ రప్ప రప్ప అని ఇటు తిప్పి అటు తిప్పి ఏమైనా నరుకుతానల్లా. ఒక తెలుగుదేశం కార్యకర్త, ఏది మెంబర్షిప్ ఉన్న కార్యకర్త, పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించి ఆయన ఒక ఏదో ప్లకార్డు ప్రదర్శిస్తే అతని మీద కేసు పెట్టారు, అతనితో పాటు ఇంకో మంది మీద కేసు పెట్టారు. ఏది సినిమా డైలాగు ప్లకార్డు పట్టుకుంటేనే కేసు పెడుతున్నప్పుడు మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద మరి ఎన్ని కేసులు పెట్టాలి? ఇది మాట్లాడితే మేము దొంగలం, మేము రౌడీలు, మేము సైకోలం. మీరు మాత్రం చాలా మంచి వినయం కలిగినటువంటి వ్యక్తులు, మాట్లాడటానికి అందరికి ఉండాలమ్మా. ఇప్పుడు మనం అవతల మాట్లాడే వాళ్ళు ఖచ్చితంగా ఎవరు ఏం మాట్లాడుతున్నారో అబ్జర్వ్ చేస్తారు. ఇప్పుడు మేము అడిగినాటికి ఒకదానికి సమాధానం లేదు. పోలీస్ వ్యవస్థ మీద, ఎస్, పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి కొంతమంది బరి తెగించారు అంటున్నా నేను. పోలీస్ వ్యవస్థలో ఉన్న కొంతమంది, అందరు కాదు, కొంతమంది బరి తెగించి ఒళ్ళు మీద లేకుండా పనిచేస్తా ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా దోపిడీలు చేస్తా ఉన్నారు, ఎమ్మెల్యేలకి వాళ్ళే మధ్యలో బ్రోకర్ లాగా పనిచేస్తున్నారు. రిపీట్ అని my words, నేను మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నాను ఆ వర్డ్స్ ని. పోలీసు వ్యవస్థలో ఉన్న కొంతమంది తెలుగుదేశం ఎమ్మెల్యేల దగ్గర బ్రోకర్ పనిచేస్తా ఉన్నారు, వాళ్ళే మధ్యలో బ్రోకర్లుగా వ్యవహరించి ఇసుక మాఫియా, మట్టి మాఫియా, రేషన్ మాఫియా, పేకాట క్లబ్బులకి కొంతమంది పోలీసు అధికారులే, సాక్షాత్తు పై స్థాయిలో ఉన్న అధికారుల నుంచి వాళ్ళకు వత్తాసు పలుకుతూ వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ దందా నడుస్తుంది.
ఓకే.
ఇది కాదని చెప్పానండి. బెల్ట్ షాపులు స్వయంగా, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, స్వయంగా మీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసే బెల్ట్ షాపులు చూపించాడు.
ఓకే. ఓకే.
ఇప్పటి వరకు ఒక బెల్ట్ షాప్ లేకుండా బెల్ట్ షాపులు ఒక్కరు కూడా ఎందుకు తీసేలా? మొన్న మా భూమన అభినయ రెడ్డి గారు తిరుపతి వెళ్ళి చూపించొచ్చారు బెల్ట్ షాపులు. మరి పోలీసు వ్యవస్థకి కళ్ళు ఏమైనా పోయినాయి అక్కడ ఉన్న వాళ్ళకి? మరి బెల్ట్ షాపులు దందా నడుస్తుంటే పోలీసులు వాటా తీసుకోకుండా నడుపుతున్నారా? ఎక్కడికక్కడ పేకాట క్లబ్బులు నడుస్తున్నాయి. మీ అధికార పత్రిక ఆంధ్రజ్యోతిలో రాసింది ఏమని? రేపల్లె కేంద్రంగా పేకాట డెన్ నడుస్తుందని, పేకాట డెన్. మరి మంత్రి అనగాని సత్యప్రసాద్ అక్కడ ఎమ్మెల్యే కమ్ మంత్రి, మరి పోలీసు వ్యవస్థ, మరి వీళ్ళందరూ తెలియకుండానే పేకాట డెన్నులు నడుస్తాయా? మరి దీనికి వాటాలు ఎవరెవరి దగ్గరికి వెళ్తున్నాయి? ఇదే పోలీసులు మొన్న గురజాల దాచేపల్లి సిఐ భాస్కర్ నాయుడు ఏదో ఉంది సార్ పేరు, తెలుగుదేశం నాయకుడు కారులో YCP కార్యకర్తలు తీసుకుని వెళ్ళి సిఐ క్వార్టర్స్ లో పెట్టి ఏదే అతన్ని థర్డ్ డిగ్రీ ఉపయోగించారు. ఏమంటే పోలీసుకు వెహికల్ కూడా లేవా?
Okay sir.
అంత దిక్కుమాల స్థితిలో వచ్చిందా ఈ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ? పోలీస్ వెహికల్ లో తీసుకెళ్తారా, తెలుగుదేశం నాయకుడు వెహికల్ లో తీసుకెళ్తారా?
Okay okay
మరి ఇలాంటి వాటి అన్నిటికీ సమాధానం చెప్పడం చేతకాక ఆవు వ్యాసం లాగా తిప్పి తిప్పి అప్పుడు మీరు అదన్నారు, ఇప్పుడు ఇది అన్నారు.
okay. ఖచ్చితంగా ఖచ్చితంగా.
సో వీటి గురించి కాదు, అడిగిన దానికి సమాధానం చెప్పండి.
ఒక్క నిమిషం అండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆన్సర్ చేస్తారు ఖచ్చితంగా. ఒక్క నిమిషం వినీల్ గారు 1 మినిట్ మాట్లాడండి, చిన్న బ్రేక్ ఉంది, బ్రేక్ తీసుకుందాం. ముందు 1 మినిట్ మాట్లాడండి ప్లీజ్.
పథకాల గురించి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి రాగానే 3000 రూపాయలు పెంచుతా అని చెప్పి 1000 రూపాయలు పెంచడానికి 4 సంవత్సరాల పైన పట్టిన వ్యక్తి వీళ్ళు కూడా మా పథకాల గురించి మాట్లాడుతున్నారు.
అమ్మా మీరు మేనిఫెస్టో చూసుకోండి అమ్మా, మీకు తెలుగు రాకపోతే నేను చూపిస్తా.
ఒక్క నిమిషం రెడ్డి గారు, నన్ను మాట్లాడినివ్వండి, నన్ను మాట్లాడినివ్వండి, ఫస్ట్ నన్ను మాట్లాడినివ్వండి.
మళ్ళీ ఇదే సోది. అయ్యా రాజు గారు, మీరు మాట్లాడటం కాదమ్మా, మీరు మాట్లాడదు ఇదే అబద్ధాలు చెబితే ఉపయోగం ఏంటి?
మీరు మాట్లాడేటప్పుడు నేను విన్నాను. మరి మీరు అమరావతి ల్యాండ్ పూలింగ్ లో అవినీతి జరిగింది అంటున్నారు.
మేము పెంచుకుంటా వెళ్తా ఉంటాం. మా మేనిఫెస్టో చూడండి, చూస్తే మీకు అర్థమైంది.
అసెంబ్లీ సాక్షిగా 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. కనీసం మీరు 10 ఎకరాల ల్యాండ్ అమరావతిలో ఎక్కడ కుంభకోణం జరిగింది, ఎవరు అవినీతిగా ఏ నాయకుల మీద బినామీలుగా ఉన్నారు అనేది మీరు నిరూపించలేకపోయారా? అమరావతి ల్యాండ్ లో అవినీతి జరిగింది అంటున్నారు.
నిరూపించేది ఆల్రెడీ కేసుల్లో ఉన్నది.
5 సంవత్సరాలు మీరు గవర్నమెంట్ లో ఉన్నారు, మీ గవర్నమెంట్ లో ఉన్నారు, మరి అప్పుడు ఎందుకు నిరూపించలేకపోయారు? Skill Development కేసులో మరి బెయిల్ మీద బయటకున్నారన్నారు.
okay.
3000 కోట్ల అవినీతి చేశారు స్కిల్ డెవలప్మెంట్ లో అన్నారు. తీరా 53 రోజుల అక్రమ అరెస్టు తర్వాత ఏం చెప్పారు? 20